సిఎంఆర్ ఇప్పుడు మరింత వైభవంగా విశాలంగా మన ఉప్పల్లో grand reopening twenty eighth March.
Mega power star నుంచి గ్లోబల్ స్టార్గా ఎదిగిన ram charan birthday ఈరోజు. సో ram charan birthday అంటే మామూలుగా ఉండదు కదా, ఫ్యాన్స్ అయితే మెగా జాతర చేస్తున్నారు. సో ఈ సందర్భంగా మనం వచ్చేసాం chiranjeevi blood bank దగ్గరకి. ఇక్కడ ఫ్యాన్స్ చాలా సేవా కార్యక్రమాలు అండ్ సెలబ్రేషన్స్ కూడా చేస్తున్నారు. సో అందులో భాగంగా ఈ రోజు మనము ఇక్కడికి వచ్చి వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. రండి, నాతో పాటు లోపలికి వెళ్దాం. సో మనమైతే ఈరోజు chiranjeevi blood bank ఉన్నాం. చూసాం కదా, క్రౌడ్ అయితే ఫ్యాన్స్ ఆల్రెడీ వచ్చేసారు. క్రౌడ్ మనం చూడొచ్చు, వీళ్ళంతా కూడా బ్లడ్ డొనేషన్కి అండ్ సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం కోసం వచ్చారు. సో మూడు రోజులుగా అయితే ఈ బ్లడ్ బ్యాంక్ కార్యక్రమం అయితే జరుగుతోంది, బ్లడ్ డొనేషన్ అయితే జరుగుతోంది. సో క్రౌడ్ చూస్తున్నాం కదా, వీళ్ళంతా ram charan అభిమానులు అనమాట, మెగా అభిమానులు అని చెప్పొచ్చు. సో సీనియర్ నటుడు ajaygosh గారు కూడా ఇక్కడ వచ్చేసారు. సో ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Hi sir. So ajaygosh గారు అండి, ఇంట్రడక్షన్ అవసరం లేని ఫేమస్ విలన్. పైకి అలా ఉంటారు కానీ మీరు చాలా సాఫ్ట్ అని మాకు తెలుసు చాలా.
అయ్యయ్యో,
సో చూసారు కదా అభిమానులంతా ఎలా ఉన్నారు. సార్ ఎలా అనిపిస్తుంది సార్, సేవా కార్యక్రమాలు చేస్తున్నారు చాలా వరకు, మీరు కూడా చూసారు కదా ఇక్కడికి వచ్చి, ఎలా అనిపిస్తుంది?
దాదాపు పది సంవత్సరాలైంది బ్లడ్ బ్యాంక్ పెట్టి. chiranjeevi గారు బృహత్తర కార్య కార్యక్రమం ఇది, ఎంతో ఘనమైన సేవా కార్యక్రమం. దాదాపు తెలుగు రాష్ట్రాల్లో బ్లడ్ లేకుండా మరణాలు అనేటువంటివి లేకుండా పోయినాయి బ్లడ్ బ్యాంక్ పెట్టిన తర్వాత. chiranjeevi గారు అంత మహత్తర కార్యాన్ని కార్యాన్ని ప్లస్ సామాజిక సేవా కార్యాలు ఇవే కాదండి, చిత్ర పరిశ్రమలో ఎవరికి ఇబ్బంది కలిగినా ఏదైనా కానీ నేనున్నానని ముందుకు వచ్చే మెగాస్టార్ chiranjeevi గారు, వారి అబ్బాయి ram charan గారు పుట్టినరోజు ఈరోజు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని ఇంతమంది అభిమానులు ఉదయం నుంచి ఇప్పటి వరకు రెండు వందల యాభై మంది అయ్యారు. ఏంది వీళ్ళందరూ కూడా రక్తదానం చేస్తున్నారంటే నిజంగా చాలా గ్రేట్ అండి. అదే అభిమానులు సినిమాలు చూసి ఓ ఇయర్లో ఏ ఎర్రికేకలు పెట్టడం కాకుండా నిజంగా అభిమానాన్ని చాటుకోవడం అంటే ఇది. ఆయన ఆయన ఉద్దేశాన్ని అర్థం చేసుకొని, మెగాస్టార్ గారి ఉద్దేశాన్ని, ram charan గారి ఉద్దేశాన్ని, వాళ్ళు ఏం చేయదలుచుకున్నారు, వాళ్ళ ఆశయాలను అర్థం చేసుకొని ముందుకొచ్చే నిజమైన అభిమానులు ఈ మెగాస్టార్ అభిమానులు అని నేను అనుకుంటున్నాను. ఏంది సో ఇట్లానే అన్ని సేవా కార్యక్రమాల్లో ముందుండాలని కోరుకుంటూ మరోసారి ram charan గారికి జన్మదిన శుభాకాంక్షలు అండి. శతమానం భవతి.
సో మీరు కూడా ram charan గారితో వర్క్ చేశారు, ఆయన చాలా దగ్గర నుండి చూస్తుంటారు కాబట్టి మీకు ఆయన పట్ల ఎలాంటి అభిమానం ఉంటుంది, ఎలా ఉంటారు, కొంచెం మీ మాటల్లో.
నాకు ఎంతో ఇష్టమైన అబ్బాయి ram charan అంటే. అసలు ఆ పలకరింపు ఆ ఇది వేరు. అతనికి ఆయన కానీ అల్లు అర్జున్ గారు కానీ వరుణ్ తేజ్ కానీ, వీళ్ళందరూ కూడా అది నా అదృష్టం అని చెప్పాలి. నన్ను చాలా నన్ను చాలా ఇదిగా చూస్తారు అసలు, చాలా మంచిగా. అది అనుభవించినోడికి తెలిసిద్ది నేనంటే చాలా అభిమానం వాళ్ళకి. సో ఈరోజు నాకు కూడా చాలా ఆనందకరమైన రోజు అది.
Thank you so much sir, thank you so much. So blood donation అయితే లోపల జరుగుతోంది. లోపల చాలా మంది అభిమానులు ఉన్నారు. మనం కూడా ఒకసారి మాట్లాడి చూద్దాం. నాతో రండి. పేరేంటి, ఎక్కడి నుండి వచ్చారు?
రమణ అండి నా పేరు, హైదరాబాద్ రమణ నా పేరు, Pawan Kalyan fan Ramana.
Okay, power star fan అనమాట. సో ఎన్నోసారి ఇస్తున్నారు ఇది?
ఇది నా ట్వంటీ సెవెంత్ టైం అండి.
ఓ ఓకే
లాస్ట్ థర్టీన్ ఇయర్స్గా every September second, March twenty seven ఈ టూ డేస్లో ఇస్తుంటాను. పవన్ కళ్యాణ్ గారి బర్త్డే, ram charan గారి బర్త్డే అలా.
ఓకే ఓకే ఏం చెప్తారు మెగా అభిమానిగా?
యా, మెగా ఫ్యాన్స్ అంటే అసలు చెప్పడానికి సేవలు కానీ ఏదైనా ఫస్ట్ ఉండేది మెగా ఫ్యాన్సే. అందరు హీరోస్ ఫ్యాన్స్ అందరు ఉంటారు, కానీ మెగా ఫ్యాన్స్ అందరూ ముందు ఉంటారు. ఆ ఫ్యామిలీ నుంచి ఎంతమంది వచ్చినా అంతమందికి మేము అభిమానిస్తూనే ఉంటాము, అందరికీ సేవ చేస్తూనే ఉంటాం జనాలకి. అంటే రక్తం అందక ఎవరికి ప్రాబ్లం కావద్దు అని చెప్పి మా ఫ్యాన్స్ అందరూ, మా అన్నయ్య మెగాస్టార్ అన్నయ్య మాకు నేర్పిన స్ఫూర్తి ఇది. అదే.
చాలా గొప్ప విషయం అండి నిజంగా. ఒక హీరో పిలుపునివ్వడమే ఆలస్యం, మెగా అభిమానులంతా కూడా అసలు ఆ ఓన్ చేసుకునే ఆ ఫ్యామిలీని అందరి బర్త్డే సందర్భంగా కూడా వీళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. సో చాలామంది కొన్ని వందల సార్లు కూడా బ్లడ్ డొనేట్ చేసిన రికార్డ్స్ అయితే ఉన్నాయి. సో ఇది ఇక్కడ situation. So Ram Charan fans అయితే వేరే రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నారు. ప్రజెంట్ అయితే కర్ణాటక నుండి వచ్చారంట. సో బ్లడ్ డొనేషన్ కూడా అయిపోయింది. సెలబ్రేషన్స్లో పాలు పంచుకోవడానికి వచ్చారు. వారితో మాట్లాడారు. నమస్తే అండి.
నమస్తే, మా పేరు వెంకటేష్ అని, బళ్ళారి కర్ణాటక నుండి వచ్చినాము. మొన్న సండే ram charan బర్త్డేకి బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేసాము. ఫిఫ్టీ మెంబర్స్ బ్లడ్ డొనేట్ చేసాము. ప్రతి సంవత్సరము ram charan బర్త్డే కానీ, పవన్ కళ్యాణ్ బర్త్డే కానీ, మెగాస్టార్ బర్త్డే కానీ కంపల్సరీ బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేస్తాము. అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమాలు చేస్తాము. మళ్ళీ వాళ్ళు ఎంతో వాళ్ళు రక్త లేకున్న వాళ్ళకి ఇప్పుడే జస్ట్ ఓ నెగిటివ్ బ్లడ్ కావాలని ఫోన్ చేశారు. వాళ్ళకి ఇప్పుడే జస్ట్ అందించి వేరే వాళ్ళకి కూడా అందించి వచ్చినాం మేడం. ప్రతి సంవత్సరం చేస్తూనే ఉంటాం వ్యవహారం.
సో ఎన్ని ఇయర్స్గా మీరు మెగా అభిమానిగా ఉన్నారు?
ట్వంటీ ఇయర్స్ అయింది మేడం.
ఓకే, ఎలా అనిపిస్తోంది వాళ్ళ ఫాదర్ స్టార్ట్ చేసింది ఈయన కంటిన్యూ చేస్తున్నారు?
పండుగ పండుగ నా నా కొడుకు పేరే ram charan అని పెట్టినాను మేడం.
ఓకే, <laughs> సూపర్.
నా నా కొడుకు పేరే ram charan అని పెట్టాను.
సో వీరాభిమాని అనమాట.
వీరాభిమాని. నా కూతురు బాస్ బర్త్డే రోజు పుట్టింది. నా కొడుకు ram charan బర్త్డేకి టూ డేస్ గ్యాప్ ఉంది మేడం. Lucky fellow.
Okay,
okay, జై చిరంజీవ, జై Janasena.
జై Janasena.
Okay, thank you.
so thank you అండి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేడం మాది రాయచూరు మేడం, నవీన్ కుమార్ మేడం.
ఓకే, పేరు? ఎన్నిసార్లు బ్లడ్ డొనేట్ చేశారు?
మేము మేము చేసేది మేడం. ఇంకా మొన్న మొన్న వేరే వాళ్ళు చేస్తే మేడం, సీరియస్ ఉండే.
ఓకే ఓకే,
మేము ప్రతి ఏడాది ram charan birthday సాయిబాబా దేవస్థానంలో చేస్తాం madam.
Okay.
Thank you.
So blood డొనేషన్తో పాటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసే వాళ్ళు కూడా ఈ రోజు ఇక్కడ బర్త్డే సెలబ్రేషన్ కోసం వచ్చారండి.
వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి వచ్చాను. వేరే ఎమర్జెన్సీ వర్క్ మీద ఇక్కడికి వచ్చాను. బ్లడ్ డొనేట్ చేయడం ram charan గారి బర్త్డే రోజు, అది థర్డ్ టైం డొనేట్ చేయడం నాకు ఎంతో ఆనందంగా ఉంది. గ్లోబల్ స్టార్ ram charan గారు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, అలాగే నాన్నగారు వారి నాన్నగారైనటువంటి మెగాస్టార్ గారి ఆశీస్సులు మరియు ఆ హనుమాన్ ఆశీస్సులు కూడా ఆయనకు ఎల్లవెల్లా ఉండాలని, ఎన్నో ఇంకా ఈయన మెట్లు ఎక్కి ముందు ముందు సినిమా చరిత్రలోనే ఎన్నో రికార్డులు కూడా సృష్టించాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా అత్యవసర సమయంలో chiranjeevi గారు ఎన్నో కష్టాలు పడి చిన్నప్పటి నుండి ఆయన ఎన్నో మెట్లు step by step one by one steps ఎక్కుతూ ఆయన మెగాస్టార్గా ఎదిగారు. ఎంతోమంది అత్యవసర సమయాల్లో medical and trauma cases R T L జరిగినప్పుడు కానీ ఈ బ్లడ్ అత్యవసర సమయాల్లో చాలామంది దొరక్క ఎన్నో ప్రాణాలు కోల్పోతున్నారని ఆయన మంచి నిర్ణయం తీసుకొని ఇక్కడ బ్లడ్ బ్యాంక్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అబ్దుల్ కలాం వారి చేతుల మీద కూడా ఎన్నో అవార్డ్స్ మరియు I bank కూడా ఇక్కడే పక్కనే ఏర్పాటు చేశారు. ఈ కుటుంబానికి, కొణిదెల ఫ్యామిలీకి chiranjeevi గారికి అయితేనేమి, మరియు నాగబాబు సార్ గారికి అయితేనేమి, మరియు పవన్ కళ్యాణ్ సార్ గారికి అయితేనేమి, మరియు అదే రూట్లో ఇప్పుడు ప్రస్తుతం ram charan గారు కూడా నడుస్తూ ఆయన సంపాదించడమే కాకుండా ఎంతోమందికి అన్నదానం అయితేనేమి, రక్తదానం అయితేనేమి, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలు, మొక్కలు నాటే కార్యక్రమాలు అయితేనేమి, ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఖచ్చితంగా ఈ గ్లోబల్ గ్లోబల్ స్టార్ గారు ఖచ్చితంగా మెగాస్టార్ గారి పేరు నిలబెట్టి ఇంకా రివార్డులు, అవార్డులు అందుకొని మన తెలుగు సినిమా చరిత్రని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you Suman T V వారికి.
హాయ్ అండి, నేను చందుని. ఇక్కడ నాది ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా ఈతముక్కల. ఇక్కడ నేను ప్రజెంట్ ఇక్కడ హైదరాబాద్లో వర్క్ చేస్తున్నాను. హైదరాబాద్ యూసఫ్గూడలో ఉంటాను. అయితే ram charan birthday కోసం చాలా ప్రతి నేను చిన్నప్పటి నుంచి పెద్ద ఫ్యాన్ని ram charan గారికి. అయితే ప్రతి ఒక టెన్ ఇయర్స్ నుంచి బ్లడ్ డొనేట్ చేస్తున్నాను. అయితే ఇప్పుడు అదే పనిగా ఇక్కడికి రావడం జరిగింది. ఆఫీస్ లీవ్ పెట్టుకొని మరి లీవ్ చేసుకొని, ఒక పక్క ఏమో chiranjeevi గారు సేవా కార్యక్రమంలో ముందుంటే, ఇటుపక్క హీరోయిజంలో మంచి ముందుకెళ్తున్నాడు మన ram charan గారు. అలాగే పుట్టినరోజు మరిన్ని జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు గ్లోబల్ స్టార్ ఆస్కార్స్ రేంజ్లో ఉన్నాడు. ఇంకా పైకి పైకి ఇప్పుడు ఆల్రెడీ వరల్డ్లో ఉన్నాడు, ఇంకా పైకి వెళ్తారని మరి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you అండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.